నమస్తే అన్న, 2024లో ఏపీలో ఎవరు ముఖ్యమంత్రి కింద గెలుస్తారని మీ అభిప్రాయం?
ఇప్పుడు వరకు మన ఆంధ్ర తెలంగాణ విడిపోయిన తర్వాత ఏ ముఖ్యమంత్రి, అంతకుముందు చాలామంది ముఖ్యమంత్రి చేశారు. బడుగు బలహీన వర్గాలను ఆదుకున్న ఏకైక ముఖ్యమంత్రి ఎవరంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఒకరే. నవరత్నాలు అనే పథకాలు పెట్టి పేదలకు ఇళ్ళని ఇళ్ల స్థలాలు ఇచ్చాడు. పేద పిల్లలు చదువుకునే అమ్మఒడి పథకాలు పెట్టాడు. నవరత్నాలని ఈ పథకాలు అన్నీ అందులో ఉన్నాయి. రైతు భరోసా, రైతు చేయూత, ఇవన్నీ పథకాలు అమలుపరిచిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఒకరే. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాలని ఆయన ఎన్నో విధాలుగా కృషి చేస్తూ ఈ రాష్ట్రాన్ని ముందు పదంలో నడిపించాలని చూస్తున్నారు. మరి ముఖ్యంగా అంటే మన దేశానికి చాలా ఆపద వచ్చింది. ఆపద అంటే కరోనా సమయం, కరోనా వచ్చింది. ఈ కరోనా సమయంలో ఈ రాష్ట్రానికి ప్రతి ఒక్కరూ బాధపడుకుని ఆయన సంక్షేమ పథకాల ద్వారా చేతనిచ్చి వాలంటీర్ వ్యవస్థను పెట్టి ప్రతి ఇంటికి వెళ్ళి వారి ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉన్నాయో వాళ్ళకి అన్నీ దగ్గర నుంచి చేసిన వాలంటీర్ వ్యవస్థ ద్వారా మరి ఈరోజు చాలామంది ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నారు. ముఖ్యంగా ఇంకా చెప్పాలంటే పెన్షన్ పెంపుదలలో కూడా అవ్వాతాతలకి తల్లి పెద్ద కొడుకులు ఇంటికి పెద్ద కొడుకుల పెన్షన్లు పెంచి ప్రతి కుటుంబానికి తల్లిదండ్రులు ఉన్న కొడుకులను చూడకపోయినా సరే జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పెన్షన్తో వాళ్ళు వాళ్ళ మందుల ఖర్చులను ఇంకోటి వగరు వగరు ఏదో వాళ్ళ సమస్యలు తీర్చుకుంటున్నారు. ఇంకా రైతులు కూడా రైతు భరోసాని కల్పించాడు. రైతు మీద రైతు బంధు అని ఇలా పథకాలు పెట్టారు. ఆటో సోదరులకి చెప్పాలంటే వాహనమిత్ర పెట్టారు.